సింహానికి బుద్ధి చెప్పిన గాడిద. అనగనగా ఒక పెద్ద అడవిలో ఒక సింహం ఉండేది. అది చాలా గర్వంగా, క్రూరత్వంగా ఉండే సింహం. అడవిలోని జంతువులన్నీ భయపెట్టి అడ్డమైన చాకిరీ చేయించుకునేది. అది ఆడింది ఆటగా తను ఏం చెప్తే అది వినాలి అన్నట్టు జంతువులన్నిటినీ భయపడించి తన ఆకలిని తీర్చుకునేదానికి వాటిని భయపెట్టేది. అలా ఉండగా కొద్ది రోజులకు అక్కడ చాలా కరువు వచ్చింది. ఆ కరువు తట్టుకోలేక మిగిలిన జంతువులన్నీ తలా దిక్కు వలస వెళ్ళిపోయాయి. జంతువులకు రాజు అయితే మాత్రం తిండి తిప్పలు ఊరికే వస్తాయా? ఇతర జంతువులు ఉన్నంతవరకు వాటిలో ఏదో ఒకదాన్ని తింటూ తన ఆకలిని తీర్చుకునేది. ఇప్పుడు అది కూడా లేదు. ఒక జంతువు కూడా అడవిలో లేదు. అయినా కూడా బెట్టుగా కొద్దికాలం అక్కడే సింహం తిరుగుతూ ఉండేది. కానీ ఆకలితో తట్టుకోలేక వేరే అడవిలోకి బయలుదేరింది. అడవిలో నక్క, గాడిద, ఆవు కలిసిమెలిసి స్నేహంగా జీవిస్తూ ఉండేవి. వాటి తిండి తిప్పలు వేరైనా కలిసిమెలిసి ఉండేవి. సింహం వాటి దగ్గరకు చేరింది. వలస వచ్చినా గర్వాన్ని వదలని సింహం ఈ అడవికి కూడా నేనే రాజును అనుకుంది. అవి ఒప్పుకోకపోవడంతో అది ఒక ఒప్పందం చేసుకుంది. ఎలాంటి ఆహారం దొరికినా అందరం పంచుకోవాలి, తినాలి అని అంది సింహం. దానికి మిగతా మిగతావి కూడా సరే అన్నాయి. ఒకరోజు ఆహారం దొరికింది. అందరికీ సమానంగా పంచిపెట్టమని ఆవుతో చెప్పింది సింహం. ఆహారాన్ని నాలుగు వాటాలు వేసింది ఆవు. సింహానికి కోపం వచ్చింది. ఒక్కసారిగా సింహం ఆవుపైకి దూకి తన పంజాను విసిరేసరికి ఒక్కసారిగా చనిపోయింది ఆవు. నక్క, గాడిద లోలోపల ఏడుస్తూ కూర్చున్నాయి. ఈసారి నక్క వైపు చూసి నువ్వు పంచు అని అంది. అయితే తెలివిగల నక్క ఈ ఆహారాన్ని పంచడం నా వల్ల కాదు, నువ్వే పంచు అని సింహంతో చెబుతుంది. దాంతో సింహం గర్వానికి అంతే లేకుండా పోయింది. సరే నేనే పంచుతాను అంటూ మూడు వాటాలు వేసి, నేను రాజును కాబట్టి నాకు ఇంకో వాటా వేస్ వేసుకుంటానని నాలుగు వాటాలు వేసింది. మిగిలిన రెండు వాటాలు మీరు తీసుకోండి అన్నట్టు చూపించి మీలో ఎవరైతే ముందు దాంట్లో చేతులు పెడతారని వాటిని బెదిరించింది.
దాంతో భయపడ్డ నక్క, గాడిద భయంతో వణికిపోయాయి. దౌర్జన్యంగా ఆహారాన్ని అంతా కాజేసి సింహం తిని హాయిగా నిద్రపోయింది. నక్క, గాడిద మాత్రం ఆహారం లేక ఆకలితో అల్లాడిపోయాయి. ఆత్రంగా దొరికిన ఆహారం ఆహారాన్ని తినేసరికి సింహం మరుసటి రోజు జబ్బు పడింది. పడుకున్న చోట నుంచి కదలలేకుండా అయిపోయింది. అది చూసిన మిగి మిగతా జంతువులన్నీ సింహాన్ని తిట్టి, కొట్టి, తన్ని వెళ్ళేవి. సింహం లేవలేకపోయినా కూడా కళ్ళు ఉరిమి చూసి మూలుగుతూ ఉండేది. కానీ ఏ ప్రాణి కూడా భయపడేది కాదు. నేను బ్రతికి బయటపడితే మీ సంగతి చెప్తా అన్నట్టు సింహం వాటిని బెదిరించేది. అయినా కూడా అవి లెక్క చేసేవి కావు. ఒకరోజు తన దగ్గరకు గాడిద రావడం చూసిన సింహం, నువ్వు కూడా తన్ని వెళ్ళడానికే వచ్చావా? గుడ్లు ఉరిమి చూసింది ఇంకా గుడ్లు ఉరుముతున్నావా మహారా మహారాజా మృగరాజా? చింత చచ్చినా పులుపు చావడం లేదు అంటే ఇదే. అయినా కూడా సింహం గుర్రుమని చూస్తూ ఉంటే కోపం వచ్చిన గాడిదకు వెనక కాళ్ళతో సింహం మొహం మీద తన్నింది. వెంటనే సింహం రెండు కళ్ళు రాలి నేల మీద పడ్డాయి. ఇంత బ్రతుకు బతికి గాడిదతో కూడా తన్నులు తిన్నానా? ఇదేం బ్రతుకు అంటూ సింహం కుమిలిపోయింది. అయినా కూడా ఏ జంతువు దానిపై జాలిపడలేదు. ఇన్ని రోజులు వాటిని కష్టపెట్టినందుకు సింహానికి తగిన శాస్తి జరిగిందనుకొని నందుకు సంతోషంతో ఆ రోజు నుండి జంతువులు జీవించసాగాయి. Thank you for watching.